భారత జట్టు టీ20 కెప్టెన్సీ పగ్గాలు అందుకున్న సూర్యకుమార్ యాదవ్ ప్రశంసలు అందుకుంటున్నాడు. శ్రీలంకతో శనివారం జరిగిన తొలి టీ20 మ్యాచ్లో క్లిష్ట సమయంలో తెలివిగా బౌలర్లను ఉపయోగించిన తీరుపై మాజీలు సైతం మెచ్చుకుంటున్నారు. అయితే మ్యాచ్ అనంతరం కెప్టెన్సీపై సూర్య ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. తనను తాను కెప్టెన్గా కాకుండా ఒక నాయకుడిగా వర్గీకరించుకుంటానని సూర్య చెప్పాడు. తనకు కెప్టెన్గా ఉండాలని లేదని, జట్టుకు ఒక లీడర్గా ఉండాలనుకుంటున్నానని వ్యాఖ్యానించాడు. కీలక సమయంలో యువ ఆల్రౌండర్ రియాన్ పరాగ్ను బౌలింగ్కు దించడంపై స్పందిస్తూ అతడి బౌలింగ్ ప్రత్యేకంగా ఉంటుందని, ఐపీఎల్తో పాటు నెట్స్లో బౌలింగ్ చేయడం తాను చూశానని సూర్య చెప్పాడు. జట్టుకు రియాన్ అదనపు బలం అని భావించామని సూర్య చెప్పాడు. ఇక శ్రీలంకలో భారత జట్టుకు ఇంత చక్కటి మద్దతు లభిస్తుండడం తనకు చాలా ఆనందంగా అనిపిస్తోందని అన్నాడు. ఇందుకు సంబంధించిన వీడియో క్లిప్ను బీసీసీఐ ఎక్స్ వేదికగా షేర్ చేసింది. కాగా శ్రీలంకతో జరిగిన మొదటి టీ20 మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ తన కెప్టెన్సీ నైపుణ్యాలను ప్రదర్శించాడు. 214 పరుగుల లక్ష్య ఛేదనలో లంక ఓపెనర్లు పాతుమ్ నిస్సాంక, కుసాల్ మెండిస్ అద్భుతంగా రాణించారు. 9 ఓవర్లు ముగిసేసరికి ఆ జట్టు వికెట్ నష్టపోకుండా 84 పరుగులు చేసింది. లంక సునాయాసంగా లక్ష్యం దిశగా దూసుకెళ్తున్నట్టుగా కనిపించింది. ఆ సమయంలో సూర్యకుమార్ తన కెప్టెన్సీ నైపుణ్యాలను ప్రదర్శించాడు. అప్పటికే ఐదుగురు ప్రధాన బౌలర్లను ఉపయోగించిన సూర్య 9వ ఓవర్లో వ్యూహాత్మకంగా అర్షదీప్ సింగ్ను బౌలింగ్కు తీసుకొచ్చాడు. అతడు కుశాల్ మెండిస్ వికెట్ను తీశాడు. అయినప్పటికీ లంక దూకుడు ఆగలేదు. దీంతో 15వ ఓవర్లో అక్షర్ పటేల్ను సూర్య దించాడు.